నమస్తే, నేను మీ Sanjeev Sunil, dot nine news Tirupati. రాయలసీమకి తలమానికంగా ఉన్న తిరుపతి రుయాస్పత్రి ఇక్కడ వైద్యం జరుగుతుంది సక్రమంగా అంటే అందులో ప్రధానంగా శానిటరీ వర్కర్స్ పాత్ర ఎంతో ఉంది. ఎందుకంటే వాటిని ఇక్కడ ఉన్న ఆసుపత్రిని ఎంతో క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుతూ వారు ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుతారు. అయితే ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భాస్కర్ నాయుడు అనేసి ఆయనకి కాంట్రాక్ట్ ఇచ్చారు. అయితే ఆయన కాంట్రాక్ట్ రావడంతో శానిటరీ వర్కర్స్ అందరినీ తొలగించడం జరిగింది. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సమయంలో కూడా ఇదే కాంట్రాక్ట్ భాస్కర్ నాయుడు ఇదే విధంగా వర్కర్స్ ని ఎంతో మందిని తొలగించడం జరిగింది. ఇక్కడ చూస్తే కనుక వర్కర్స్ అందరూ కూడా ఇక్కడ బైఠాయించారు. వీరందరూ ఎందుకు వీరిని తొలగించాల్సి వచ్చిందారా ఏంటి అనే విషయం వర్కర్స్ తో అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీ పేరేం పేరమ్మా?
కే లక్ష్మి నా పేరు.
ఎందుకు మిమ్మల్ని
మాకు యాభై సంవత్సరాల పైబడిందని తొలగించేశారు మమ్మల్ని బయటికి. డ్యూటీలో ఉన్నదాన్ని ఒక గంట పని చేయించుకుని, వారం రోజులు పని చేయించుకుని, ఏడు రోజులు చేయించుకున్నారు. తొమ్మిదో రోజున బయట వేసేసారు. డ్యూటీలోంచి అర గంట గంట పని చేశాను నేను. వద్దు, యాభై సంవత్సరాలు అయిపోయినాయి, నీకు నిండిపోయినాయి, నువ్వు వెళ్ళిపో. నిన్న ఆధార్ కార్డులో చూసుకుని నువ్వు మానేయమని అన్నాం. మేము ఎవరినన్నా తప్పుగా చూసుకుని చెప్పకపోతే, పేర్లు చదవకపోతే నిలిచిపోండి అని చెప్తాం. డ్యూటీకి ఎందుకు వచ్చావు నువ్వు? నేను పని చేసినా నేను పని చేయనా నేను పని చేస్తున్నాను కదా, అలాంటి వాడు నిన్న నన్ను పేరు ఎందుకు చదవలేదు నువ్వు, నాకెందుకు చెప్పలేదు నువ్వు? ఒక నెల ముందన్నా చెప్పి మీరు మమ్మల్ని భయపెట్టి బెదిరించావు, పని చేయట్లేదనో మీరు ఏదో ఒకటి సాకుతో మమ్మల్ని తీయాలి. కానీ ఎందుకు తీశారు మీరు? ఎందుకు మీరు మా ఇలా చేస్తున్నారు మమ్మల్ని? రోడ్డు కడుపును కొట్టకండి, మీరు ఈపును కొట్టండి, పడతాం. కానీ మీరు నేను గంటన్నర పని చేసిన తర్వాత ఆ వార్డులోంచి నన్ను బయటికి వెళ్ళిపోమంటున్నారు. నాకు ఎక్కడ వయసు అయిపోయింది, నేను ఏదో ప్రాబ్లం ఉండి నేను వయసు ఎక్కువ రాయించుకున్నాను అని నేను మాట్లాడకపోతే వయసు రాయించుకుని రా అమ్మా అనేసి అని వెళ్ళిపోమ్మా ఇంటికి అన్నారు. ఆ రోజు నుంచి నేను ఇక్కడే కూర్చుని ఉన్నాను. పదో తారీఖు నుంచి ఇక్కడే కూర్చుని వానలో ఎండలో తినక తిని తడిసి ఇక్కడే ఉన్నాం. మా డ్యూటీలు మాకు ఇప్పించండి, ఆ మండు వైఖరి తీయండి భాస్కర్ నాయుడు గారు. ఆ పళ్ళు లేవు మీకు, ఆ మీరు చేయొచ్చు ఇవన్నీ. కానీ సీఎం ఆయన డెబ్బై రెండు సంవత్సరాలు వచ్చినాయి, ఆయన సీఎం చేయొచ్చా? ఈయన ఇవన్నీ చేయొచ్చా? అవసరమా మాకు? లేదా అవసరాలు? ఆ మేము బాధపడతలేదా? ఎందుకని
అంటే మీరు మీరైతే కష్టపడట్లేదా ఇక్కడ?
మేము కష్టపడతలేదా? మేము పని చేయట్లేదా? ఇరవై సంవత్సరాల నుంచి కరోనాలో కూడా నడిచి వచ్చి డ్యూటీలు చేశారు. ఆటోల మీద రెండు ఆటోల మీద వచ్చారు. బస్సులు ఆపకపోతే నిలిచిపోతుంటే నడుచుకుని వచ్చారు. ఏ ఎందుకని మేము పని చేయలేదా? వాళ్ళ పని చేయలేదా? అందరు ఇరవై సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఐదు సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు అందరూ పనిచేసే వాళ్ళే, కావాలని చేశారు ఇదంతా.
ఇదే అంశంపై మరి కొంతమంది ఇక్కడ శానిటరీ వర్కర్స్ కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఇప్పుడు ఇక్కడ మీరు వర్క్ చేస్తున్నారు కదా, అంటే మీరు చెత్త తోయట్లేదా ఇక్కడ, అసలు పరిశుభ్రంగా ఉంచట్లేదా? అంటే యాభై ఏళ్ళు పైబడింది అని చెప్పేసి మీరు ఏమైనా ఖాళీగా ఎక్కడైనా కూర్చున్నారా?
ఏం లేదు సార్, ఖాళీగా చెత్తలు దోస్తున్నాము, మాపులు వేస్తున్నాము.
మరి
అయినా సూపర్వైజర్లు కూడా కొంతమంది ట్యాక్సీలు ఎక్కువ పెడతారు, ఎంత చేసినా చేసినట్లే లెక్క చేయరు. నాలుగేసి వార్డులు కూడా ఒప్ప చెప్తారు. అది సార్, జీతాలు అడిగినా కూడా వాళ్ళు సమాధానం ఇచ్చేది లేదు.
బాగా మాట్లాడు.
మా పిఎఫ్లో లేదు. యాభై అరవై అట్లా పిఎఫ్ కూడా మాకు కాదు, పిఎఫ్ అంత వేస్తారు సార్.
యాభై సంవత్సరాలకే తీసేసినారు సార్.
నెల నెల జీతం అప్పుడు అరవై రూపాయలు యాభై రూపాయలు అనే కాడికి వేస్తారు. ఏదని మాట్లాడితే మాకు తెలియదు మా, మేము వేసేది ఇంతేను అని మాట్లాడతారు. ఇప్పుడు మాకు యాభై ఏండ్లు కాకనే మొత్తానికి పెరికేసినారు సార్. ఎనిమిది రోజులు డ్యూటీ చేసినాం. సడన్ గా మీరు డ్యూటీకి రావద్దండి అన్నారు. మేము పిల్లకాయలు చదివించుకునే పరిస్థితుల్లో ఇప్పుడు ఏం చేయలేక రోడ్డు మీద కూర్చున్నాము, అంతే సార్.
అంటే సీఎంగా డెబ్బై సంవత్సరాల వ్యక్తి సీఎంగా ఉండొచ్చు, మీరు కష్టం చేస్తున్నారు కదా.
మీ కష్టం చేసేవాళ్ళు అవసరం లేదండి సార్. నాకు బాగలేకుండా వాళ్ళు ఖర్చులు ఏడు లక్షలు వాళ్ళు కట్టేవాళ్ళంట. మేము బాగలేకుండా వాటిలో పడిపోతున్నామంట. వాళ్ళు మేము ఏడు లక్షలు కట్టేమో, మీరు వెళ్ళిపోండి, యాభై ఏళ్ళు అయిపోయినాయి అనే కాడికి అన్నారు సార్.
అంటే నేను అడిగేది ఒకటేమ్మా, డెబ్బై సంవత్సరాల వయసున్న చంద్రబాబు నాయుడు ఆయన సీఎంగా చేయొచ్చు,
అంటే మీరే
వాళ్ళు చేయొచ్చంట సార్, వాళ్ళు పర్మనెంట్ వాళ్ళంట.
మీరా మీరు కష్టపడుతూనే ఉన్నారు కదా.
మేము కాంట్రాక్ట్ వేసేవాళ్ళం, కష్టపడుతున్నాం సార్. మేము కాంట్రాక్ట్ వాళ్ళు, మేము చెప్పినట్లు మీరు వెళ్ళిపోవాల్సిందే అనే మాట అంటున్నారు సార్.
ఇదే అంశంపై మరొక కార్మిక కార్మికురాలు కూడా ఇక్కడ ఉంది. వారికి వారిని అడిగి కూడా అసలు అమ్మ మిమ్మల్ని యాభై సంవత్సరాలు పైబడింది అని చెప్పేసి తొలగించడం జరిగింది.
నమస్తే సార్.
మీ పేరేం పేరమ్మా?
నా పేరు లక్ష్మమ్మ సార్.
ఇక్కడ ఏం పని చేస్తుంటారు రుయాలో?
మేము రుయాలో సీపర్ పని చేస్తున్నాం సార్. మేము ఇరవై ఏండ్లుగా చేసినాము. మాకు ఎవరు తీసేస్తామని మమ్మల్ని అనలేదు సార్. ఇప్పుడు ఈ భాస్కర్ నాయుడు వచ్చినాడు, మాకు జీతాలు పెంచినారు. మేము ఏదో ఎంతో సంతోషంగా ఉన్నాం సార్. మాకు జీతాలు పెంచినారు, ఏదో మూడు వేల ఐదు వందల కాడి నుంచి చేసినాం మేము. ఇప్పుడు జీతాలు పెరిగింది, మీకు మంచి కాలం వచ్చింది అని అందరూ అంటే మమ్మల్ని సడన్గా ఒకటో తేదీ నుంచి మాకు డ్యూటీలు చేయమని తొమ్మిదో తేదీ డ్యూటీలు తీసేసినారు సార్. మాకు రావద్దండి అమ్మా అన్నారు. పలాంది మీకు యాభై ఏండ్లు అయిపోయింది, మీకు ఇంకా డ్యూటీలు లేదు అని అన్నారు సార్. మాకు మేము సడన్గా మేము డ్యూటీలు మానుకొని మేము చెట్టు కింద ధర్నా చేస్తా కూర్చొని ఎవరు మాకు సమాధానం ఇవ్వలేదు సార్. మాకు ఈ మాదిరి మాకు డ్యూటీలు ఆ భాస్కర్ నాయుడు అనే సార్ మాకు డ్యూటీలు ఇస్తే ఆయన పుణ్యం సార్. అదే చంద్రబాబు నాయుడుకి మేము అంతా ఓట్లు వేసి మేము గెలిపించినాం కదా సార్. మాకేమి మేము ఆయన్ని గెలిపించిన దానికి ఈ పొద్దు మమ్మల్ని ఈదులో బారేశారు సార్. మేము ఏదో కష్టం చేసినాము, మేము ఈ మాదిరి జీతాలు పెరిగినాయి, మాకెంతో సంతోషంగా ఉన్నాం సార్. మేము మమ్మల్ని ఈ మాదిరి చేసేసి ఈదిలోకి వేసేసి మేము బాడుగులు కట్టుకోలేక ఈ మాదిరి పరిస్థితి ఉంది సార్. మాకు ఎవరు న్యాయం చేస్తారో మాకు వాళ్ళు మంచోళ్ళు సార్, మాకు న్యాయం చేయాలి సార్.
మా డ్యూటీలు మాకు ఇచ్చేయాలి సార్. అదే భాస్కర్ నాయుడు అయినా కానీ మాకు మా డ్యూటీలు మాకు ఇస్తే మేము పని చేస్తున్నామా లేదనేది ఆ సార్కి తెలుసు. ఈడ ఎగ చాలా మంది మాకు చెప్పుండారు, వాళ్ళు పలానా వాళ్ళని తీసేయండి అనేసి చెప్పేసినారు సార్. అదే వాళ్ళు ఇప్పుడు యాభై ఏళ్ళ వాళ్ళ పైన ఉండే వాళ్ళే డ్యూటీలు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి యాభై ఏళ్ళు లేదా? ఆ మాకైనా యాభై ఏళ్ళు ఉన్నది. మా పని చూసైనా మేము కరోనా టైంలో కానీ ఒక్కొక్కరు మూడు మూడు వార్డులు చేస్తున్నాం సార్. మూడు మూడు వార్డులు, నాలుగు ఒకటో తేదీ కానీ నాలుగు వార్డులు చేస్తున్నాం. ఒకటో తేదీ కానీ మేము ఒక్కొక్కరు నాలుగు వార్డులు చేస్తున్నాం. మనుషులు తక్కువ ఉన్నా కానీ మేము
మరి ఇప్పుడు మిమ్మల్ని ఉన్న పలంగా తీసేశారు ఇక్కడ, అయితే మీ కుటుంబ పోషణ ఎలా ఎలా జరుగుతుందమ్మా?
ఉన్న పొలంగా అదే సార్, మా కుటుంబం జరగలేదనే సార్ మేము చెట్టు కింద కూర్చొని మా డ్యూటీలు మాకు కావాలని కూర్చొని ఉన్నాం సార్. ఒక అసలు పండగ లేదు, ఏమి లేదు, మాకు జీతాలు లేదు, మాకు ఏం పిఎఫ్ వస్తుంది అది లేకుండా చేసిన. మాకు డ్యూటీలు కావాలి సార్. ఇప్పుడు మాకు మా డ్యూటీలు మాకు ఇప్పించండి సార్.
ఎన్ని రోజులైంది ఇప్పుడు తీసేసి?
ఈ ఒకటో తేదీ ఒకటో తేదీ నుంచి తొమ్మిదో తేదీ దాకా డ్యూటీ చేసినాను సార్. పదో తేదీ మీరు డ్యూటీలకు సడన్ గా పదో తేదీ నుంచి మీరు డ్యూటీలకు రావద్దండి అన్నారు. ఎందుకు సార్ అంటే ఈ మాదిరి యాభై ఏళ్ళ వాళ్ళని తీసేస్తున్నామమ్మా అని అంటే మేమేం చేసేది సార్, యాభై ఏళ్ళ వాళ్ళని తీసే ఏదో మేము మూడు వేల ఐదు వందల కాడి నుంచి చేస్తున్నాం. మేము ఏదో జీతాలు పెరిగింది, మంచి కాలం వస్తుంది అని అదే ఆయన మీటింగ్ పెట్టి అమ్మ మీకు పని భారం తగ్గుతుంది, మీ డ్యూటీలు మీరు కరెక్ట్ గా చేసుకోవాలని చెప్పినోడు సడన్ గా తీసేస్తే మా పరిస్థితి ఇంకేం చేయాలి సార్? ఈదిలో పారేసినట్టే ఉన్నాం మా కుటుంబంలో. మమ్మల్ని ఎవరు చూసే వాళ్ళు లేరు సార్. మేమేదో పని చేసుకొని బతుక్కుంటా ఇంటి బాడికి బతుక్కుంటా అట్లా ఉన్నాం సార్ మేము. నమస్తే సార్. అదే చంద్రబాబు నాయుడు సార్కి మేమంతా వేసి గెలిపించినాం. మా డ్యూటీలు మాకు ఇచ్చేది చూడండి సార్.
ఇదే అంశంపై మనతో మాట్లాడే మాట్లాడేందుకు సిపిఎం నాయకులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మొదటగా సిపిఎం మహిళా నాయకురాలు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్క, ఇక్కడ ఎన్నో ఏళ్ళగా ఈ వీళ్ళంతా కూడా శానిటరీ వర్క్ చేస్తూ ఇక్కడ వారందరూ జీవనాధారం పొందుతున్నారు. అయితే ఉన్న పలంగా కాంట్రాక్ట్ మారడంతో ఈ విధంగా వీరిని తీసేయటం, అంటే యాభై ఏళ్ళ పైబడిన వాళ్ళని తీసేయటం, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఉన్న పొలంగా తీసేయడం అంటే వీళ్ళు ముందస్తు ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నాడో, కొత్త కాంట్రాక్ట్ తీసుకున్నారో ఒక మూడు నెలల ముందో నాలుగు నెలల ముందో లేకపోతే వాడు హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పటికి వీళ్ళు యాభై సంవత్సరాలు ఉండే వాళ్ళని తీసేస్తామని ముందస్తు చెప్పినా చెప్పుండాలి. అట్లేమీ లేకుండా ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు డ్యూటీలు చేసుకుంటూ పదో తారీఖు కొంతమంది రావద్దన్నారు. అదేవిధంగా డ్యూటీలు వార్డులో ఉండే వాళ్ళని కూడా పిలిపించి మీ వయసు యాభై సంవత్సరాలు దాటింది, దీంట్లో యాభై సంవత్సరాల వాళ్ళు ఉన్నారు, నలభై తొమ్మిది సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి సడన్ గా చెప్పింది ఏంటంటే మీరు రేపటి నుంచి డ్యూటీలకు రావద్దండి అని చెప్ప చెప్పడం జరిగింది. ఇది ఎక్కడా లేదు, కార్మిక చట్టంలో కూడా ఇది లేదు. అరవై రెండు సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా ఏదో ఇదేదో గవర్నమెంట్ పోస్ట్ కాదు, కాంట్రాక్ట్ చెత్తలు దోసుకునే పోస్ట్ కాబట్టి చేసుకున్న ఒక అర్థం ఉంది. కానీ సడన్ గా ఏమి చెప్పకుండా ఏమీ లేకుండా మీరు రావద్దండి రేపటి నుంచి అంటే ఉన్న యాభై మంది కుటుంబాలు వాళ్ళు చూసే పిల్లలు పిల్లలు చూడరు, వాళ్ళ జీతం వస్తే వాళ్ళు ఇస్తే ఇంట్లో ఇస్తే తప్ప కుటుంబం గడవలేని పరిస్థితి. అట్టేమీ లేకుండా మీరు రావద్దండి అంటే ఇది కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు సిఐటియుగా మేము ఇక్కడ ధర్నా కూర్చోవడం జరిగింది. వీళ్ళకి పండగలు లేదు, ఏమీ లేదు. అసలు వీళ్ళ పరిస్థితి ఎట్టుందంటే గత కాంట్రాక్టర్ ఉన్న చోట ఐదు సంవత్సరాలుగా పిఎఫ్ పళ్ళ పిఎఫ్ ఏమైందో కూడా అది గద్దలు తినేసినాయో కాకులు తినేసినాయో తెలియదు. దాని దాన్ని ఆ డబ్బులన్నా వస్తే ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఎనభై వేలు దాకా వచ్చి ఇంటికి తీసుకెళ్తే గౌరవంగా ఉంటుంది. ఏమీ లేకుండా మాకు రేపు నుంచి డ్యూటీలు లేదంటే పిల్లలు చూసే పరిస్థితి కూడా ఈ రోజు లేదు. బాడుగులు కట్టుకునే వాళ్ళు ఉన్నారు. కరోనా టైంలో వాళ్ళందరూ చెప్పినట్టు కరోనా టైంలో లాక్డౌన్ లో ఆటోలు లేవు, బస్సులు లేవు, ఏమి లేకపోయినా వాళ్ళ బాధలు వాళ్ళు పడి నడుచుకొని వచ్చి డ్యూటీలు చేసి క్లీన్ చేసినారు. ఇక్కడ ఒక్కొక్కరు ఎనిమిది వార్డులు తొమ్మిది వార్డులు డ్యూటీలు చేసినారు భయపడే టైంలో కూడా. అలాంటి వాళ్ళని గౌరవార్థంగా చూసుకోవాల్సింది పోయి మీరు రాబాకండి, యాభై సంవత్సరాలు నిండిపోయిన ఇది ఎక్కడ చట్టమో ఏమి అర్థం కాని పరిస్థితి ఉంది. అందరినీ కలుస్తా ఉన్నాము, అందరినీ కలిసినా కూడా ఇంతవరకు వాళ్ళకి న్యాయం చేయలేదు. తొందరగా న్యాయం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ధర్నాలు చేస్తున్నాం.
రైట్, ఇదే అంశంపై సిపిఎం నాయకులు వేణు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వీరు యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు వీరంతా కూడా, వీరందరినీ కూడా ఈ కాంట్రాక్ట్ శానిటరీ వర్కర్స్ శానిటరీ వర్కర్గా వీళ్ళంతా ఉద్యోగం చేస్తున్నారు ఇక్కడ. అయితే వీరందరినీ కూడా తొలగించడం జరిగింది. డెబ్బై ఐదేళ్ళ వ్యక్తి ముఖ్యమంత్రిగా చేస్తే మేము కష్టపడి ఇక్కడ పరిశుభ్రంగా ఉంచుతున్నాం. ఈ పరిసరాలని, ఆస్ప ఆసుపత్రి పరిసరాలని మొత్తం కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుతున్నాం. అయితే ఇక్కడ మమ్మల్ని ఎందుకు తీసేస్తారు? మేము కష్టపడుతున్నాం కదా, నడుచుకుంటూ వచ్చి కూడా కష్టపడుతున్నాం కదా, ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఎందుకు తీసేస్తారు అర్ధాంతరంగా అనేసి అని చెప్పేసి వారందరూ కూడా కార్మికులు కూడా అడుగుతున్నారు. దీనిపైన మీరు కూడా మీ మీ యొక్క ఏంటి అసలు ఎందుకు వీళ్ళందరినీ కూడా ఇలా తొలగించడం జరిగింది అనేది మీ మీ మాటల్లో చెప్పండి.
రుయా ఆసుపత్రి రాయలసీమ జిల్లాలకి తలమానికంగా ఉన్నటువంటి అతిపెద్ద ఆసుపత్రి. ఇక్కడికి రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి పేషెంట్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకుని వెళ్తూ ఉంటారు. పన్నెండు వందల అరవై బెడ్ సామర్థ్యం గల ఆసుపత్రి ఇది. ఇంత పెద్ద ఆసుపత్రిలో గతంలో గత కాంట్రాక్టరు కేవలం నూట ఇరవై మంది మాత్రమే పని చేయించుకుని వెట్టి చాకిరీ చేయించిన వీళ్ళ దగ్గర. ఆ కాంట్రాక్టర్ వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసిన తర్వాత కొత్తగా పద్మావతి కంపెనీ యజమాని భాస్కర్ నాయుడు కాంట్రాక్ట్ తీసుకుని ఒకటవ తేదీ నుంచి ఆయన టెండర్ వరకు కాంట్రాక్ట్ తీసుకున్నాడు. సరే, ఆయన పోయిన తర్వాత ఈయన వచ్చారు కాబట్టి ఉపయోగం ఉంటుందేమో, కార్మికులందరూ కూడా పని భారం తగ్గుతుందేమో, జీతాలు పెరుగుతాయి అని చెప్పి ఆశించారు. గుడ్డి కన్నా మెల్ల మేలంటూ ఆ కాంట్రాక్ట్ అంటే ఈ కాంట్రాక్ట్ మాట్లాడంటే ఆ కాంట్రాక్ట్ కనీసం వీళ్ళు మనుషులుగా పెట్టుకొని పని చేయించి జీతాలు ఏమైనా ఇస్తున్నాడు. ఈ భాస్కర్ నాయుడు వచ్చిన తర్వాత యాభై సంవత్సరాలు దాటినందుకు కూడా ఇంటికి పోవాలని చెప్పి ఈరోజు అందరినీ యాభై మంది కార్మికుల్ని, యాభై కుటుంబాల్ని ఈ భాస్కర్ నాయుడు అన్యాయంగా దుర్మార్గంగా ఈ రోజు ఎత్తుకొచ్చి అందరూ కూడా వీధులు పాలు చేయడం జరిగింది. ఇది సమంజసం కాదని చెప్పి సీటీకి తెలియజేస్తున్నాం. నీకు డెబ్బై ఐదు సంవత్సరాలు భాస్కర్ నాయుడు గారు, మీరెందుకు కాంట్రాక్ట్ తీసుకొని అడుగుతున్నాం. మీ చట్టం ప్రకారం యాభై సంవత్సరాల లోపు పనిచేయాలంటే నువ్వు కూడా కాంట్రాక్ట్ యాభై సంవత్సరాల లోపు ఉండే వాళ్ళకి కాంట్రాక్ట్ తీసుకోవాలా? నీ విధానం ప్రకారం నువ్వెట్లా నువ్వు డెబ్బై ఐదు సంవత్సరాలు వ్యక్తి నువ్వెట్లా ఈరోజు కాంట్రాక్ట్ తీసుకున్నావు?
అంటే వాళ్ళు అడుగుతూ ఉండేది సీఎం కూడా డెబ్బై సంవత్సరాలు ఉంది.
అదే మేము నేను చెప్తా అదే ఈ ఈ భాస్కర్ నాయుడు గారి క్లాస్మేటే చంద్రబాబు నాయుడు గారు కూడా.
చంద్రబాబు నాయుడు గారికి.
ఈయన క్లాస్మేట్ ఆయన కాబట్టి ఈయనేమో కాంట్రాక్ట్ డెబ్బై ఐదు సంవత్సరాలు ఈయన కాంట్రాక్ట్ తీసుకుంటాడు. మరో డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే ఆయన ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలన చేస్తాడు. అంటే మీ కొరకు వచ్చేసరికి మాత్రం వయసు కనపడద్దు, మీకు మరింత పదవులు, మరింత డబ్బు, మరింత కాంట్రాక్టులు మీకు కావాలి. కానీ పేదవాడికి, కూలోడు కూలి చేసుకునే వాడికి, కష్టం చేసుకునే వాడికి మేము కష్టం చేసి పని చేసుకుంటాం, ఒళ్ళుంచి పని చేసుకుంటాం, మాకు పని కల్పించండి అంటే ఈరోజు ఆ పని కూడా కల్పించలేని దుస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వంలో కాంట్రాక్టర్ తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ కూడా అదే రకంగా వ్యవహరిస్తున్నారు. ఇది సరైన విధానం కాదని చెప్పి సీడీ తెలియజేస్తున్నాం. దాదాపు ఇరవై ఏళ్ళకు పనిచేస్తారు ఒక్కొక్కరు. ఈ రోజు ఏదో ఒక సంవత్సరం, రెండు ఏళ్ళు, మూడేళ్ళు ముందు పనిచేసిన కాదు. ఇక్కడ వాళ్ళందరూ కూడా గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఆసుపత్రిలో మూడు వందల రూపాయల కూలీ దగ్గర నుంచి ఇక్కడ పనిచేస్తున్న పరిస్థితి కనబడుతోంది. కాబట్టి అంత అనుభవం కలిగిన వాళ్ళు కరోనాను ఎదుర్కొన్నారు. కరోనా సమయంలో బంధువులు, పేషెంట్లు, డాక్టర్లు కూడా దగ్గర రాని సందర్భంలో ఇక్కడ ఉన్న కార్మికుల దగ్గరుండి వాళ్ళ అన్ని రకాలుగా వైద్యం చేయించారు. ఈ పొద్దు అటువంటి వాళ్ళని అన్ని రకాలుగా పనిచేసి అన్ని రకాల సేవలు చేస్తున్నటువంటి కార్మికులు ఈ రోజు అన్యాయంగా తొలగించ విధానం కాదు. కార్మిక చట్టం ప్రకారం కూడా అరవై సంవత్సరాల వరకు పనిచేయచ్చు చట్టం చెబుతోంది. ఏదో నాకు ఇష్టమయ్యో ఇంకొకరికి ఇష్టమయ్యో అనేది వర్కర్లకు ఇష్టమయ్యో కాదు చెప్పడం. కార్మిక చట్టం ఉంది, చట్టమే చెప్తుంది అరవై సంవత్సరాలకు పని చేయించుకోవచ్చు అని చెప్పి. దాన్ని కూడా ఉల్లంఘించి ఈ రోజు వ్యవహరిస్తున్న విధానం సరైనది కాదు. ఎప్పటికైనా భాస్కర్ నాయుడు తన వైఖరి మార్చుకోవాలి. చంద్రబాబు నాయుడు నాకు అండగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు నా క్లాస్మేట్ కాబట్టి నేను ఏం చేసినా చెల్లిపోతుంది, నేను ఆడింది ఆట పాడింది పాట అనుకుంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా అతను కార్మికులు తొలగించిన అందరినీ యథావిధిగా యాభై మంది కొనసాగించాలి. లేని పక్షంలో ఈ పోరాటాన్ని మరింత తీవ్రతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అయితే ఇదే భాస్కర్ నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కూడా కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. అప్పుడు కూడా సేమ్ ఇలాంటి ఇష్యూనే జరగడం జరిగింది. అంటే కార్మికులంతా కూడా రోడ్డు ఎక్కిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ అటువంటి వ్యక్తికే కాంట్రాక్ట్ ఇచ్చి మళ్ళీ కార్మికులను రోడ్డు పైన కూర్చోబెట్టే పరిస్థితి వచ్చింది. దీనిపైన మీ పోరాటం ఎంతవరకు ఉంటుంది?
అంటే ప్రభుత్వం ఆలోచన చేసిన కాంట్రాక్ట్ తీసుకునేటువంటి వాళ్ళకి ఆ కాంట్రాక్టర్ గతంలో ఏమైనా బ్లాక్ లిస్ట్ లో ఉన్నాడా, అతని పైన ఏమైనా రిమార్క్స్ ఉన్నాయా అన్ని కూడా కనీసం ఈరోజు చూసే పరిస్థితి లేదు. అంటే ముఖ్యమంత్రి బంధువు లేదా ముఖ్యమంత్రి క్లాస్మేట్, ముఖ్యమంత్రి తెలిసిన అయితే చాలు తప్ప అతను బ్లాక్ లిస్ట్ లో ఉన్న ఇచ్చేస్తారు. ఈ భాస్కర్ నాయుడు చాలా మంది చాలా చోట్ల బ్లాక్ లిస్ట్ లో ఉంది. ఇతను ఒక ఏదో దుర్మార్గుడు, కార్మికులను వేధిస్తాడు, కార్మికులు అన్యాయంగా ఈ రోజు తొలగించే రకంగా కార్మికులని తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తానని చెప్పి అనేక చోట్ల బ్లాక్ లిస్ట్ లో ఉంటే బ్లాక్ లిస్ట్ లో ఉన్న అయినటువంటి కాంట్రాక్టర్ తీసుకొచ్చి ఇక్కడ కాంట్రాక్ట్ ఇచ్చి యాభై మంది ఉద్యోగాలు పోవడానికి కారకులైనటువంటి కాంట్రాక్టర్. కాబట్టి ఇట్లాంటి బ్లాక్ లిస్ట్ లో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఏమాత్రం కూడా ఉపేక్షించడం, వీళ్ళందరినీ ప్రోత్సహించడం సరైన విధానం కాదు. తిరిగి దీన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని చెప్పి నేను తెలియజేస్తాను. గతంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో విష్ణు నివాసంలో విష్ణు నివాసంలో ఇదే మాదిరిగా వచ్చి రెండు వేల పద్నాలుగులో కార్మికులందరినీ యాభై సంవత్సరాలు తొలగించేస్తాం, మీరందరూ ఇళ్ళకి పోవాలా, మహిళలు మన డెబ్బై శాతం కాదు ముప్పై శాతం మంది మహిళలు ఉన్నారని చెప్పి రకరకాలైన ఆంక్షలు పెడితే అప్పుడు కార్మికులందరూ కూడా విష్ణునివాసం నెల రోజుల పాటు మొత్తం అన్ని పనులు ఆపేసి పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఏమైనా పోరాటం చేసి కార్మికులు సంబంధించి పనులు సాధించుకునేందుకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రైట్. ఇది తిరుపతి రుయాస్పత్రిలో ఇక్కడ యాభై సంవత్సరాలు పైబడిన ఈ కార్మికులందరినీ తొలగించడంపై వీరందరూ కూడా కరోనా సమయంలో కూడా ఇక్కడ ఎంతో కష్టం చేసి ఇక్కడ వారు పారి ఎంతో పరిశుభ్రంగా కూడా ఈ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచడం జరిగింది. అయితే ఇప్పుడు ఒకసారిగా ఈ భాస్కర్ నాయుడు కాంట్రాక్ట్ రావడంతో ఒకసారిగా వీరందరినీ తీసేయడంతో రోడ్డును పడ్డారు. వీరి కుటుంబ పోషణ కూడా చాలా కష్టమైంది అనేసి అని చెప్పి వారందరూ కూడా అంటున్నారు. అయితే డెబ్బై ఐదు సంవత్సరాలు వ్యక్తి సీఎంగా చేసేటప్పుడు మరి మేము యాభై సంవత్సరాలు ఉండి మేము కష్టపడి మేము కష్టపడి పనిచేస్తుంటే మమ్మల్ని ఎందుకు తొలగిస్తారు, అసలు కార్మిక చట్టంలోనే ఇదంతా కూడా లేదు అనేసి అని కూడా అంటున్నారు. ఈ పోరాటం ఖచ్చితంగా మమ్మ మాకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము పోరాడతాం అనేసి కూడా అంటున్నారు. అయితే ఇదే కూటమి ప్రభుత్వానికి సంబంధించి మేము చంద్రబాబు నాయుడిని ఓట్లేసి గెలిపిస్తే మాకు చేసే న్యాయం ఇదే అనేసి కూడా అంటున్నారు. సిపిఎం పార్టీ ఈ కార్మికులకి మద్దతుగా నిలిచి వారి వారికి మరి తిరిగి వారి ఉద్యోగాల్లో చేర్చుకునేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామనేసి వారు కూడా అంటున్నారు.